ఖర్జూరపు మట్టలు, చెట్ల కొమ్మలు పట్టుకుని ఆయన సన్నిధికి వచ్చి ఆయన ఆరాధించాలని లేవీ కాండంలో చెప్పినటువంటి విధానాన్ని బట్టి ఆ రోజున యేసయ్య యెరూషలేము ప్రవేశం చేస్తున్నటువంటి సందర్భంలో యేసయ్యను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఖర్జూరపు మట్టలు పట్టుకుని వాళ్ళు దేవుణ్ణి ఆరాధించారు. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజుతో ప్రారంభమవుతుంది ఈ హోలీ వీక్, ప్యాషన్ వీక్ అని అంటారు. ఇదంతా కూడా ఆచారంగా చేస్తే ప్రయోజనం లేదు, కానీ ఆత్మ సంబంధమైనటువంటి అనుభవంతో దేవుడు ఎందుకు ఈ లోకానికి రావాల్సి వచ్చింది, ఆయన వచ్చిన విధానం, ఆయన మనందరి కొరకు పడినటువంటి పాట్లు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మరణానుభవంలో పాలు పొందిన వారమై ఆయన జీవిత విధానాన్ని మన జీవితంలో మనం అనుభవించడానికి ఇది చేయాలి. మనం కూడా కేథలిక్ లాగా చేస్తే ప్రయోజనం లేదు. దేవుడు బిడ్డలారా, ఆయన ఆరాధిస్తున్నప్పుడు, ఆయన స్తుతిస్తున్నప్పుడు దేవుడు తన ఆత్మచేత మనల్ని నింపుతాడు. ఆరాధన అనేది మన జీవితంలో ఒక ప్రత్యేకమైనటువంటి భాగం. పాటలు మాత్రమే కాదు, దేవుని మాట వినడమే ఆరాధన. రెండు చేతులు పైకెత్తాం. హల్లెలూయా. ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని విందాం. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, మా మంచి యేసయ్య, ఈ రాత్రి మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుని ఈ సమయాన్ని మాకు అనుగ్రహించినందుకు వందనాలు. మా ఎడల మీరు చూపుతున్నటువంటి కృపను బట్టి నీకు వందనాలు. ఈ సమయంలో ఇంతవరకు మాతో మీరు మాట్లాడారు అయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇంకా కొద్దిసేపు ఇదిగో ఈ మట్టల ఆదివారం రోజున మీరు ఆ రోజు 2024 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చినప్పుడు జరిగినటువంటి సన్నివేశాలు మేము జ్ఞాపకం చేసుకుంటూ అందులో ఉన్నటువంటి సత్యాన్ని మేము గ్రహించడానికి సహాయం చేయండి. ముందున్న సమయం అంతటి పరిశుద్ధాత్మ దేవుని చేతికి అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థన వేడుకుంటున్నాము తండ్రి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను పోయిన ఆదివారం ఓమన్ దేశానికి వెళ్ళి మళ్ళీ శుక్రవారం రోజున రాత్రి రావడానికి దేవుడు కృప చూపాడు. అక్కడ జరిగిన పనంతట్లో కూడా దేవుడు తోడుగా ఉన్నాడు. 20 సంవత్సరాల ఈ దుబాయ్ జీవితంలో మొట్టమొదటి వేరే కంట్రీ వెళ్ళడం, దేవుడు కృప చూపి కొత్త ప్రదేశానికి వెళ్ళడానికి నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ దేవుడు 20 సంవత్సరాల తర్వాత దేవుడు మార్గాలు తెరిచాడు వేరే దేశానికి వెళ్ళి రావడానికి. అక్కడ కొంతమంది మన వాళ్ళు కలిశారు, కొంతమంది కలవలేకపోయారు. కలవాలని ఉండి కూడా, అంటే అక్కడ ఉన్నటువంటి పని ఒత్తిడిని బట్టి, పని సమయాన్ని బట్టి, ఇంకా దేవుడు అన్ని విషయాలు కృప చూపి నడిపించాడు. అందుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుని వాక్యంలోకి వెళ్దాము. ఇందాక మనం చదివినటువంటి మత్తయి సువార్త 21వ అధ్యాయము మొదటి చదువుతా.
తరువాత యెరూషలేమునకు సమీపించి ఒలీవ చెట్ల కొండ దగ్గర ఉన్న బెత్ఫగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యుల్లో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెల్లుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న యొక్క గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును, వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. ఎవడైనను మీతో ఏమైనను అనిన యెడల అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలెను. వెంటనే అతడు వాటిని తోలిపెట్టునని చెప్పి వారిని పంపెను. ప్రవక్త వలన చెప్పబడినది నెరవేరునట్లు ఇది జరిగెను. అదేమనగా, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశువుల పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అనున్నది. శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను. జన సమూహములోను అనేకులు తమ బట్టలు దారి పొడుగునా పరచిరి, కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగునా పరిచిరి. జన సమూహములలో ఆయనకు ముందు వెలుచుండిన వారును వెనుక వచ్చుచుండిన వారును దావీదు కుమారునికి జయము, ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి. ఆయన యెరూషలేమునకు వచ్చినప్పుడు పట్టణమంతయు ఆయన ఎవరో అని కలవరపడెను. జన సమూహము ఈయన గలిలయలోని నజరేతు వాడు ప్రవక్త అయిన యేసు అని చెప్పిరి.
చాలు. Praise Lord. హల్లెలూయా. హిందీ వాళ్ళు చదువుతున్నారా? చదువుతున్నాము. హిందీ వాళ్ళ పక్కన వాళ్ళకి మీరు రెఫరెన్స్ చెప్పడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు ప్రపంచం అంతా మట్టల ఆదివారం అని, పామ్ సండే అని జరుపుకుంటున్నాం. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు మనందరి పాప శాపముని తొలగించడానికి ఈ భూమి మీదకి వచ్చినటువంటి రోజుల్లో ఆయన 3.5 సంవత్సరాల జీవిత చిట్ట చివరి దశలో ఒక వారం రోజుల ముందు నుండి జరిగే సన్నివేశాలన్నీ కూడా మనము ధ్యానిస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ మట్టల ఆదివారం రోజున యేసుక్రీస్తు ప్రభుల వారు యెరూషలేము పట్టణంలోకి అడుగు పెడుతున్నటువంటి తరుణంలో బేత్పగే అనే ఊరు దగ్గర వారు ఉన్నప్పుడు శిష్యులను పిలిచి యేసు ప్రభు ఒక మాట చెప్పాడు, మీరు ఆ ఊర్లోకి వెళ్ళి గాడిదను గాడిద పిల్లను కట్లు విప్పి నా కొరకు తీసుకుని రండి, ఎవరిని అడిగితే అది ప్రభువు నాకు కావలసి ఉంది అని చెప్పగానే మళ్ళీ ప్రశ్న వేయకుండా, మనమైతే ఎన్ని ప్రశ్నలు వేసేసాం, ఆ ఊర్లో ఎవరు, ఏం పేరు, అదే ప్రశ్నలు లేవు అక్కడ. యేసు ప్రభు చెప్పాడు, వాళ్ళు వెళ్ళడం అంతే. అదే విధేయత అంటే. ప్రశ్నలు వేయడం విధేయత కాదు. శిష్యులు యేసు చెప్పిన మాటను విని వెళ్ళి ఆ ఊర్లో చూడగానే ఎక్కడైతే యేసు ప్రభు చెప్పాడో, నేను అనుకున్న పర్టికులర్ ప్లేస్ చెప్పాడేమో, ఆయన అన్ని ఎరిగినవాడు. సముద్రంలో చేప నోట్లో చెవిలు ఉందని తెలిసిన వాడు ఆయన. సముద్రంలో కొన్ని మిలియన్ రకాల చేపలు ఉంటాయి, రకరకాల చేపలు ఉంటాయి. ఆ చేప పేతురు వేసే గాలానికి వచ్చే ఆ చేపలోనే శకిలు ఉందని యేసు చెప్పగలిగాడు. అన్ని ఎరిగిన వాడు ఆయన. ఆ ఊర్లో ఒక గాడిద గాడిద పిల్ల కట్టబడి ఉన్నాయని తెలిసిన ఆయన చెప్పాడు, మీరు వెళ్ళి నా కొరకు ఆ గాడిదను ఎలా తీసుకురమ్మన్నాడు? కట్లు విప్పి తీసుకురావాలి. ఎలా తీసుకురావాలంట? కట్లు విప్పకపోతే ఎలా తీసుకురావస్తుంది? ఆ యజమాని, ఆ ఇంటి యజమాని ఆ భారవాహక పశువు అయినటువంటి, భారవాహక పశువు అంటే బరువులు మోసే పశువు, బరువులు మోసే పశువు. మనం కూడా ఎంత అంత పని చేస్తాం. సేమ్ లైక్ డంకీ, हम लोग गधा का जैसा काम करते हैं, लेकिन गधा को यूज करने के लिए यीशु मसीह ने ये दुनिया में आया। ఆమేన్, హల్లెలూయా. రెండు చేతులు పైకి హల్లెలూయా. ఆ గాడిద, గాడిద పిల్ల ఎవరో కాదు, మనమే ఆ గాడిద, నేనే ఆ గాడిద. నేను ఒకప్పుడు పాపపు కట్లలో బంధించబడ్డాను, పాపము నన్ను కట్టేసింది. ఇంటి దగ్గర మనం పశువు కట్టేసుకుంటాం, దేంతో? తనువు. ఇంకేమంటారు, రకరకాల ప్లేస్లో రకరకాలు అంటారు. ఇశ్రాయేలు పక్క సాతానుడు కొంతమందిని వ్యభిచారం దగ్గర కట్టేశాడు, కొంతమందిని సినిమా హాల్ దగ్గర కట్టేశాడు, రకరకాల పాపపు ఏరియాలో కట్టేశాడు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు వాళ్ళ జీవితంలో ఎంటర్ అయ్యాడో, ఎప్పుడైతే యేసు ప్రభు దగ్గరికి వాళ్ళు వచ్చారో, వాళ్ళు ఆ కట్ల నుండి విడిపించబడుతున్నారు. గాడిదను, గాడిద పిల్లను విడిపించినటువంటి దేవుడు ఎందుకు ఆ సాదృశ్యాన్ని, ఆ పారబుల్ ఎందుకు వాడుతున్నాడు అంటే, యేసు ప్రభు వచ్చిన కారణమే అది. బానిస సంఖ్యలను తెంపడానికి వచ్చాడు ఆయన. సేనాలయం పట్టిన వాడిని ఇనుప సంఖ్యలతో బంధించిన వాటిని తుత్తినీలుగా చేసి వెళ్ళిపోయాడంట. కారణం ఏంటి? సాతానుడు అంతకంటే బలమైన సంఖ్యలతో వాడిని బంధించాడు. ఆ కట్టను విప్పడానికి యేసు ప్రభు వచ్చాడు. రెండు చేతులు పైకెద్దాం. 2000 దయ్యాలు ఉన్నాయంట సేనా దయ్యం పట్టిన వాళ్ళలో ఎన్ని దయ్యాలు?
రెండు దయ్యాలంటే అర్థమేంటి తెలిసిన? ఒకటి సినిమాకి తీసుకెళ్లే దయ్యం, ఒకటి అబద్ధం ఆడించే దయ్యం, ఒకటి తంబాకు తినే దయ్యం, ఒకటి గుట్కాలు తినే దయ్యం, ఒకటి గొడవలు పెట్టే దయ్యం, భార్య భర్తల మధ్యలో గొడవలు పెట్టే దయ్యం. రకరకాల దయ్యాలు ఈ ఆత్మ మండలంలో ఉన్నాయి. ఎవరైతే వాటికి అనుమతిస్తారో వాళ్ళు వారి లోపలికి వచ్చి వారిని ఆ కట్టలో బంధిస్తున్నాయి సాతాను బంధకాలు. వాటి నుంచి విడిపించడానికి యేసు ప్రభు లోకానికి వచ్చాడు. దేవుని బిడ్డ, ఎప్పుడైతే యేసు ప్రభు దగ్గరికి నువ్వు వస్తావో ఆ సంఖ్యల నుండి, ఆ బంధకాల నుంచి నువ్వు విడిపించబడ్డ తర్వాత నీ మీద బట్టలు కప్పబడాలి. ఏం కప్పబడాలి? రెండు చేతులు పైకెద్దాం. సమయం ఆవిడ అయిపోయింది, ఇంకో 15 నిమిషాలు చెప్తాను నేను, మళ్ళా ఎక్కువసేపు అంటే మీరేం భయపడొద్దు. నేను తెలుగులో మాట్లాడుతున్నాను, ఎక్కువ మంది తెలుగులో ఉన్నారు. హిందీలో వెళ్తే మళ్ళీ రావడానికి కష్టమవుతుందని నేను వెళ్ళడానికి ప్రయత్నం చేయట్లేదు. సాతాను బంధకాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా విడిపించడానికి యేసు ప్రభు లోకానికి వచ్చాడు. దేవుని బిడ్డ, మనం ఒకప్పుడు ఆ బంధకాల్లో ఉన్నవారమే. ఆ గాడిద ఏ విధంగా అయితే కట్లు విప్పబడిందో ఈ రోజున మన కట్లు కూడా విప్పబడ్డాయి. కొంతమంది విప్పబడ్డాయో లేదో జ్ఞాపకం చేసుకోండి. భార్యాభర్తల మధ్య సమాధానం ఉందా? తల్లిదండ్రులు పిల్లల మధ్య సమాధానం ఉందా? ఇంకా కొంతమంది తంబాకు తినే అలవాటు పోగొట్టుకోవట్లేదు. ఆ మధ్యలో ఒకసారి విజిట్లో వెళ్తూ ఉంటే ఒక ఆయన రెండు చేతులు కొడుతున్నాడు, ప్రార్థనకు వచ్చేవాడే. ఇంకోసారి చాలా సంవత్సరాలు క్రితం నేను సోనాపూర్లో ఎక్కువ పరిస్థితి చేశాను. 6 సంవత్సరాలు కూడా ఉన్నాను. 2004 నుండి 10 వరకు అక్కడ ఉన్నాను. ప్రతి క్యాంపుకి వెళ్ళేవాళ్ళం. మాట మాట కలిసి మాది మీది బంధువు అని చెప్పి ఇక్కడే కూర్చొని మరి కింద మంచం కింద ఉంది, ఇద్దరం కలిసి సేవిద్దాం అంటున్నాడు ఆయన. ఏ బంధకాల్లో సాతాను బంధించాడో ఆ బంధకాలన్నిటి నుంచి విడిపించడానికి యేసు ప్రభు వచ్చాడు. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన నీవు ఇంకా సాతాను బంధకాల్లో ఉంటే యేసయ్య నీ మీద ఉండలేడు. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడైతే నీ మీద రక్షణ వస్త్రాలు కప్పబడతాయో, పరిశుద్ధ వస్త్రం, ప్రశస్త వస్త్రం ఎప్పుడైతే నీకు కప్పబడుతుందో అప్పుడే యేసయ్యను నువ్వు ఊరేగిస్తావు. ఆమేన్, హల్లెలూయా. ఈ గాడిద ఒకప్పుడు గుట్కాలు తినేది, సినిమాలు చూసేది, తను తానే అంతం చేసుకోవాలని ప్రయత్నం చేసేది. కానీ ఒకరోజు దేవుడు దర్శించాడు. ఆ రోజున మార్చి ఆ కట్లన్నిటి నుంచి విడిపించి పరిశుద్ధమైన వస్త్రాలు ధరింపజేసి యేసయ్యను మోసే గాడిదగా చేశాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున నాకు విలువ వచ్చింది అంటే నా మంచితనాన్ని బట్టి కాదు, నా బలాన్ని బట్టి కాదు, నా జ్ఞానాన్ని బట్టి కాదు, యేసయ్యను మోస్తున్నాను నేను. ఆమేన్.
ఈ గాడిదకు విలువ వచ్చిందంటే నా మీద యేసయ్య ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. Hosanna, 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 హోసన్ననుచు స్తుతి పాడుచు సీయోనుకు వెళ్ళెదం. హోసన్ననుచు స్తుతి పాడుచు సీయోనుకు వెళ్ళెదం. Hosanna, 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 hosanna. హల్లెలూయా. అందరూ చెప్పండి ఒకసారి హోసన్నా అని. హోసన్నా అంటే యేసన్న వాళ్ళ మనిషి జ్ఞాపకం అవుతుందబ్బా, ఆయన స్తుతించే వాళ్ళని జ్ఞాపకం రా చాలా మందికి. హోసన్నా అంటే జయము అని అర్థం. హోసన్నా అంటే రక్షించు అని అర్థం. దేవుణ్ణి స్తుతిస్తున్నారు దేవుని బిడ్డలారా. దేవుడు చేసిన మహోన్నతమైనటువంటి కార్యాలన్నింటినీ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు దేవుణ్ణి స్తుతించినట్టుగా మనం చూస్తున్నాం. కూర్చోతాం చాలు, మనకు వీడియోలో అవసరం లేదు, మన కట్లు ఇవ్వబడింది కాదు. ఆమేన్, హల్లెలూయా. రెండు చేతులు పైకి ఎత్తాం. హల్లెలూయా. ప్రార్థించకుండా మన చేతుల్ని కట్టేశాడు, మన కాళ్ళని కట్టేశాడు, మన ఆత్మను కూడా కట్టేస్తున్నాడు సాతాను గాడు. సాతాను బంధకాల నుంచి మనం విడిపించబడాలి, ఇంకా విడిపించబడాలి దేవుని బిడ్డలారా. యేసయ్య మన ద్వారా మహిమపరచబడట్లేదు అంటే కారణం ఎక్కడో మనల్ని కట్టేశాడు సాతానుడు. కొంతమందిని మొబైల్ దగ్గర కట్టేశాడు. ఎక్కడ కట్టేశాడు? మొబైల్తో బతుకున్నంత కాలం మనం బాగుపడలేదు దేవుని బిడ్డలారా. మన అవసరానికి మనం ఉపయోగించుకోవాలి కానీ దాని ఆధీనంలోకి మనం వెళ్ళకూడదు. మీ అందరికంటే పెద్ద మొబైల్ నా దగ్గర ఉంది, అవసరానికి మాత్రమే ఉపయోగిస్తాను. ఆమేన్, హల్లెలూయా. అందరూ కూడా మంచివారు, నేను కాదని చెప్పట్లేదు. అప్పుడు నేను విజిట్ చేయడానికి వెళ్తే ఆ మొబైల్ ఉంటుంది, స్మార్ట్ ఫోన్ ఉంటుంది, చెవిలో ఇయర్ ఫోన్స్ ఉంటాయి. కనీసం ప్రేస్ నమస్కారం అని కూడా ఎప్పుడు చెప్పరు. వాళ్ళ పిచ్చి ఆసుపత్రిలో ఉంటారు చూడు, ఎర్రగడ్డలో ఉంటారు చూడు, అసలు వాడు వాడే నవ్వుతూ ఉంటాడు. పైన ఉన్న మనిషి మీద నవ్వేవాడు కిందోడికి డిసర్వీస్ చేస్తున్నాడు కానీ వాడికి అర్థం కావట్లేదు. ఈ రోజున సాతాను అనేక మందిని బంధకాల్లో ఉంచేశాడు దేవుని బిడ్డ. మన ఆ బంధకాల నుంచి విడిపించబడ్డాం. వందనాలు చెప్పండి అందరికీ. స్తోత్రం, హల్లెలూయా. ఆయన చేసిన మేలన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటూ ఖర్జూరపు మట్టలు చెట్ల కొమ్మలు పరిచారంట కింద భూమి మీద పరిచి ఆయన గాడిదకి ఎంత ఘనత వచ్చింది.
గాడిదే అది. కానీ దాని ఘనత వచ్చింది. ఎలా వచ్చింది? దాని మీద యేసయ్య ఉన్నాడు. దాని మీద యేసయ్య ఉన్నాడు కాబట్టి గాడిద నడవడానికి వాళ్ళ వస్త్రాల్ని మరిచారంట, వాళ్ళ విలువైన బట్టల్ని మరిచారంట దేవుని బిడ్డలారా. ఆ యెరూషలేము వీధుల్లో ఆయన వెళుతూ ఉంటే గాడిదకు ఘనత వచ్చింది దేవుని బిడ్డలారా. ఈ రోజున మనకు దేవుడు ఇచ్చాడు ఘనత. దీన్ని బట్టి మనం అతిశయించదు. అసలు మనం ఎంత, మనం మట్టి వారము. We are nothing. మనము నిష్ప్రయోజకులం దేవుని బిడ్డలారా. We are useless. ఇది మట్టి ఘటం, దీన్ని చూసి మురిసిపోవద్దు. ఇది మనల్ని చాలా భ్రమ పెడుతుంది దేవుని బిడ్డలారా. ఏ నువ్వే చేసావు ప్రభాకర్ అని అంటారు. ఏం లేదు, ప్రభాకర్లో ఏం లేదు. యేసయ్యను మోస్తున్నాను కాబట్టి నాకు ఘనత వచ్చింది. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున మనందరి జీవితాల్లో కూడా యేసయ్యను మోస్తున్నాం కాబట్టి మనం ఆశీర్వదించబడుతున్నాం. దేవుని బిడ్డలారా. జెకర్యా గ్రంథంలో ఉన్నటువంటి ప్రవచన వాక్యాన్ని ఇక్కడ చదువుతున్నాడు. ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహక పశువు పిల్లైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి. ఆమేన్, హల్లెలూయా. ఎవరంటే ఈ సీయోను కుమారి? ఇశ్రాయేలు గురించి మాట్లాడుతున్నాడు. ఈరోజు ఆత్మ సంబంధంగా సీయోను అంటే మనమే, సంఘమే. ఆమేన్, హల్లెలూయా. మనందరితో కూడా ప్రభు చెప్తున్నాడు, దీనుడుగా ఎలా వచ్చాడంట? సాత్వికుడై. సాత్వికుడు అనే మాటకు అర్థం తెలుసా మీకు? సాత్వికుడు అంటే అర్థం ఏంటంటే రఫ్ అండ్ టఫ్ మాటలు మాట్లాడతారు కదా, మన భాషలో చెప్తున్నాను. రఫ్ అండ్ టఫ్ మాట్లాడే మాటలకు మృదువైన సమాధానం చెప్పడమే సాత్వికం. ఆయన గేలన చేశారు, అపహసించారు, పిడిగుద్దులు గుద్దారు, పల్లెత్తు మాట మాట్లాడలేదు. ఆమేన్, హల్లెలూయా. ఆయన సాత్వికుడుగా, దీనుడుగా ఈ లోకానికి వచ్చాడు దేవుని బిడ్డలారా. మంచి గుర్రం మీద రావచ్చు కదా యెరూషలేములోకి రాలేదు. ప్రవచనాలు నెరవేర్చబడడానికి గాడిదను, గాడిద పిల్లను ఆయన ఉపయోగించుకున్నట్టుగా దేవుడు ఈ వాక్యం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు దేవుడు. చాలా మంది ఆయన దగ్గరికి వచ్చినటువంటి మగ్దలేని మరియ వ్యభిచార కట్లతో యేసు ప్రభు దగ్గరికి వస్తే ఆమె జీవితం విప్లవాత్మకంగా మార్చబడింది దేవుడు. యేసయ్య పాదాల దగ్గర అత్తరు పోసి ఏడ్చి కన్నీళ్లతో ఆయన పాదాలను తుడిచినట్టుగా దేవుని వాక్యంలో చూస్తున్నాం. ఆ తర్వాత ఆమె జీవితం విప్లవాత్మకంగా మార్చబడి బేతనియాలోనే గొప్ప విశ్వాసిగా మార్చబడింది. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడు యేసయ్య పాదాల దగ్గర ఉంటుంది ఆ మరియ, ఈ మరియ.
వ్యభిచారపు కట్ల నుండి విడిపించబడింది ఆమె. మనందరినీ కూడా రోగ కట్ల నుంచి మనల్ని విడిపించాడు. అనేక రోగంతో బాధపడుతున్నప్పుడు, మాంత్రిక శక్తుల చేత బాధపడుతున్నప్పుడు విడిపించాడు. మనకు తెలియకుండా సాతాను అనేక కట్లు మనకు వేశాడు. ఆ కట్లన్నింటినీ యేసయ్య తెంపేశాడు. దేవుని బిడ్డ, ఎప్పుడైతే యేసయ్య మన జీవితంలో ప్రవేశించాడో వాటన్నిటి నుండి మనం విడిపించబడ్డాం. లాజరు 4 రోజులు అవుతుంది. ఎన్ని రోజులు చెప్పండి? మీ చేయి పైకెత్తింది. కళ్ళు కొంచెం కొంచెం కొడుతున్నారంటే ఎన్ని రోజులు ఉందని అర్థం నాకు. Face is the index of the mind. ఆమేన్, హల్లెలూయా. ఎన్ని రోజులు అవుతుంది చచ్చిపోయి? 4 రోజులు చచ్చిపోయిన వాడు యేసు మాట విని బయటకు వచ్చాడు. బతుకున్న వాళ్ళు ఆయన మాట వినట్లేదు, నిద్రపోతున్నారు. చచ్చిపోయి 4 రోజులు అయింది. మా యేసు మాట విని, ఏ లాజరు బయటకు రా అనగానే ఏమయ్యాడు? శవాన్ని చుట్టు పెడతారంట వాళ్ళ సాంప్రదాయ ప్రకారంగా, కట్లతో, నడికట్లతో, ఆ వాళ్ళ వస్త్రపు కట్ల చేత చుట్టు పెట్టారు. యేసుప్రభు అంటే ఆయన కట్లను, లాజరు మరణపు కట్లను విప్పినవాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. మనందరి కట్లు కూడా విప్పుతున్నాడు ఆయన, విప్పాడు. చెడు వ్యసనాల నుంచి మళ్ళీ విడిపిస్తున్నాడు ఆయన, విడిపించే దేవుడు ఆయన. ఇంకా ఏమైనా వ్యసనాలు మీ జీవితంలో ఉన్నాయేమో వాటన్నిటి నుంచి కూడా ఆయన విడిపించగల సమర్థుడు అని ప్రభు మనందరితో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, ఈ రోజున కట్లు విప్పబడినటువంటి గాడిద ఎప్పుడైతే యేసు ప్రభు దాని మీద కూర్చున్నాడో అప్పుడు దానికి విలువ వచ్చింది. యెరూషలేము వీధుల్లో తిరుగుతూ ఉంది. రాజు రారాజైనటువంటి యేసయ్య ఆ గాడిద మీద కూర్చొని ఊరేగింపుగా యెరూషలేము అంతా తిరుగుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ వారం అంతా కూడా ఆయన చేసిన పని చూస్తే మళ్ళీ మనం ఈ సంఘటన జరిగిన తర్వాత ఆయన మందిరానికి వెళ్ళి మందిరాన్ని శుభ్రం చేశాడు. ఏం శుభ్రం చేశాడు? మీరు వెళ్ళి తర్వాత చదువుకోండి. మందిరంలో ఉన్నటువంటి ఆ యొక్క వ్యాపారపు బల్లలన్నింటినీ కూడా పడదోశాడంట. కొరడా పట్టుకొని, ఎప్పుడూ కోపపడని ఆయన కొరడా పట్టుకొని మందిరంలో ఉన్నటువంటి వ్యాపారపు సంత అందరినీ కూడా బయటకు పంపించాడు. పావురాల్ని, అక్కడ ఉన్నటువంటి అన్నింటినీ కూడా వాళ్ళు దాన్ని వ్యభిచారపు ఇల్లుగా మార్చారు. ఈ రోజున క్రైస్తవ సమాజం కూడా వ్యాపార కేంద్రంగానే మార్చబడింది. డబ్బే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి అంత్య దినాల్లో మనము సంఘాన్ని చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, మందిరాన్ని కడిగినట్టుగా ఈ రోజున మనందరి సంఘాలు కడగబడాలి. రెండు చేతులు పైకెద్దాం. హల్లెలూయా. ఏదో పోయి గొడవ పెట్టుకోమని కానీ నేను చెప్పేది ప్రార్థన చేయమంటున్నాను. యేసయ్య ప్రార్థన చేసినట్టుగా మనందరము కూడా ప్రార్థన చేయాలి మన మందిరాల కొరకు, సంఘాల కొరకు. భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నాయి దేవుని బిడ్డలారా. మనం వాటన్నిటి కొరకు ప్రార్థించాల్సినటువంటి అవసరత మనందరి మీద ఉంది.
ఇంకో ప్రవచన వాక్యాన్ని మాట్లాడుతున్నాడు కదా, దావీదు కుమారునికి జయము, ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి. ఆమేన్, హల్లెలూయా. కేకలు వేస్తున్నారు దేవుని బిడ్డ. ఆ కేకలు వేసిన జనమే మళ్ళీ సిలువ వేయమని కేకలు వేశారు. ఇక్కడికి వచ్చి హోసన్నా అంటూ ఆరాధన చేస్తాం, బయటికి వెళ్ళి మన జీవితం బాగుండకపోతే సిలువ వేసినట్టే లెక్క. బయటికి వెళ్ళి ఎక్కడో వయసు దగ్గర నువ్వు కనిపించావు అనుకో, ఏసైనా సిలువ వేసినట్టే. మీరు గమనించండి దేవుని బిడ్డలారా, ఇదే ప్రజలు, యెరూషలేములో ఉన్న ప్రజలే హోసన్నా అంటూ దేవుని ఆరాధించారు. వచ్చే శుక్రవారం సిలువ వేశారు. ఒకసారి వెలిగింపబడి దేవుని యొక్క మహిమను, ఆయన ఉన్నతత్వాన్ని రుచి చూసిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్తే ఆయన బాహాటంగా సిలువ వేసినట్టు దేవుని వాక్యం చెప్తుంది. మనం అలా ఉండకూడదు. ఆమేన్, హల్లెలూయా. ఆయన ప్రేమించేవారుగా ఉండాలి, ఆయన ప్రేమను గ్రహించేవారుగా మనందరం ఉండాలని ప్రభువు మనందరినీ కోరుతున్నాడు. దేవుని బిడ్డ, యిర్మీయా గ్రంథంలో ఒక గాడిద ఉంది. ఆ గాడిద ఏంటంటే కాడికి అలవాటు పడని గాడిద. కానీ దేవుడు దాన్ని బాగు చేసినట్టుగా మనం చూస్తున్నాం. ఈరోజు మనందరి జీవితాల్లో కూడా దేవుడు ఒక బాధ్యతను ఇచ్చాడు. ఆ బాధ్యతను నెరవేర్చే వాళ్ళంగా మనం అందరం ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. నా యొద్దకు వచ్చి నేర్చుకోనండి, నా కాడి సులువుగాను తేలికగాను ఉంది అని చెప్పాడు ఆయన. కాబట్టి ఆయన పని చేసే వారంగా, ఆయన కాడి మోసే వారంగా మనందరము మార్చబడాలని ప్రభు కోరుతున్నాడు. ఇంకో గాడిద ఒక ఆయన బుద్ధి చెప్పింది. ఎవరైనా మాట్లాడింది గాడిద ఏం చేసింది? గాడిద దేవుని దూతను చూడగలిగింది, కానీ ప్రవక్త చూడలేకపోయాడు. ప్రవక్తకు ఏం కనిపిస్తుంది అంటే బహుమానమే కనబడుతుంది. ధనాపేక్ష చాలా చెడ్డది దేవుని. ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. డబ్బు అనే ఆశ, ఆ ధనాపేక్ష మన జీవితంలో మనకు వస్తే చాలా ప్రమాదం. బిలాముకు అదే మన ఆయన జీవితంలో వచ్చింది కాబట్టి గాడిద గ్రహించిన ఆయన గ్రహించలేకపోయాడు. చిట్ట చివరికి దేవుడు గాడిద చేత మాట్లాడించాల్సి వచ్చింది. ఆమేన్, హల్లెలూయా. ఆ గాడిదలాగా మనందరం మార్చబడదుము గాక. ఆమేన్, హల్లెలూయా.
ఈ రోజున ప్రభు మనందరితో మాట్లాడుతున్నాడు. ఈ మట్టల ఆదివారం రోజున మనందరం ఆలోచించాల్సినటువంటి విషయం. ఈ రోజున ప్రపంచం అంతా ఆచార సంబంధంగా చేస్తుంది, కానీ మనం ఆత్మ సంబంధంగా ఆలోచిద్దాం. దేవుని బిడ్డలారా, ఏం నేర్చుకున్నాం అందులో నుంచి? సాతాను బంధకాల నుంచి మనం విడిపించబడ్డాం. విడిపించబడినటువంటి మనం స్వస్థ చిత్తులై సేనాదయం పట్టిన వాడు ఏ విధంగా అయితే 5 పట్టణాల్లోకి వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించాడో, మనం కూడా సువార్త ప్రకటించే వారుగా మార్చబడాలి. ఆమేన్, హల్లెలూయా. రాజాని సన్నిధిలో రేయింపగలు వేచియుందును, యేసు రాజాని సన్నిధిలో రేయింపగలు వేచియుందును, స్తుతించి ఆరాధన. హల్లెలూయా. అందరూ కూడా కళ్ళు మూసుకొని కొన్ని క్షణాలు ప్రార్థన చేద్దాం. కట్లు విప్పబడిన గాడిద మీద బట్టలు కప్పబడ్డాయి. తర్వాత యేసయ్య దాని మీద కూర్చున్నప్పుడు ఆ గాడిదకు ఘనత వచ్చినట్టుగా దేవుని వాక్యంలో చూస్తున్నాం. దేవునికి మహిమ కలిగినట్టుగా చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితాల్లో కూడా బంధకాల నుంచి విడిపించబడ్డాం. విడిపించబడినటువంటి మనం రక్షణ వస్త్రాలు, పరిశుద్ధమైన వస్త్రాలు, ప్రశస్త వస్త్రాలు ధరించుకున్న వారమైతే యేసయ్యను మనము ఊరేగింపు చేయగలుగుతాము. యేసయ్య మన జీవితంలో మహిమపరచబడతాడు. అందరూ కూడా కళ్ళు మూసుకొని.